హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, ఉర్దూ మీడియం ఎక్స్ షార్ట్ లిస్ట్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ అభ్యర్థులు కలిసి ఇవాళ టీజీపీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ 1 కేసుపై అప్పీల్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, కేసు కనుక చూసుకున్నట్లయితే WA 1054/2025 సంబంధించినటువంటి మెయిన్ నెంబర్. దీనికి సంబంధించినటువంటి హానరబుల్ జడ్జెస్ సో ఇద్దరు వినబోతున్నారండి. సో ఇక్కడ చూడొచ్చు sir, the honourable chief justice Aparesh Kumar Singh and honourable Shri justice GM Mohiuddin అనేసి ఇక్కడ వినడం జరుగుతుంది సార్. ఈ కేసు 23/9/2025లో సో వేయడం జరిగింది. 23 తారీఖు అంటే ఈరోజు హైకోర్టుకు ఇప్పుడు TGPSC వెళ్ళారు, ఇటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ కూడా ఇద్దరు వెళ్ళడం జరిగిందండి. ఇప్పుడు గ్రూప్ 1 కేసు అనేది హైకోర్టులో ఒక సంచలనంగా మారబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ సింగిల్ బెంచ్ తీర్పు ఇచ్చినటువంటి ఏదైతే 222 దాదాపుగా 220 పేజీలతో ఏదైతే కోర్టు తీర్పు ఇచ్చిందో దానిని సవాల్ చేస్తూ మరి TGPSC మరియు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ కూడా డివిజనల్ బెంచ్కి ఆశ్రయించడం జరిగింది. ఇప్పుడు డివిజనల్ బెంచ్ ఏం తీర్పు ఇవ్వబోతుంది అనేది సో యావత్తు తెలంగాణ మొత్తం నిరుద్యోగులు చూస్తున్నారండి. ఎందుకంటే దాదాపుగా 13 ఇయర్స్ తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్స్ వచ్చిందండి. ఈ 13 ఇయర్స్ తర్వాత ఈ యొక్క 13-14 ఇయర్స్ తర్వాత ఈ యొక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ అనేది వచ్చింది. మరి ఇప్పటికీ కూడా అది కోర్టు కేసుల చుట్టూ తిరిగింది తప్ప ఇప్పుడు వరకు భర్తీ కాలేదు. గతంలో బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు కూడా 2 సార్లు రద్దయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మళ్ళీ దీని ఎగ్జామ్స్ నిర్వహించిన కూడా మరి జీవో నెంబర్ 29 నుంచి కూడా ఈ యొక్క ప్రైమరీ దశ నుంచే గ్రూప్ 1 కేసు పైన కేసులు పడుతున్నాయే తప్ప ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ అనేది ఏం లేదు. సో రీసెంట్గా మెయిన్స్ పైన కూడా అవకతవకలు జరిగాయనేసి కూడా విద్యార్థులు హైకోర్టుకు ఆశ్రయిస్తే రీసెంట్గా తీర్పు ద్వారాగా మరి TGPSC transparency integrity కోల్పోయింది. సో తన యొక్క సొంత నిబంధనలను ఉల్లంఘించింది కాబట్టి ఇది మెయిన్స్లో అవకతవకలు జరిగాయి కాబట్టి రీమెయిన్స్ లేదా రీవాల్యుయేషన్ చేయాలనేసి హైకోర్టు చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో కొంతమంది అభ్యర్థులు మాకు TGPSC నమ్మకం లేదు కాబట్టి రీప్రిలిమ్స్ ఎగ్జామ్స్ యూపీఎస్సి చేత నిర్వహించాలి అనేది కొంతమంది అభ్యర్థుల డిమాండ్ కూడా మొన్న రీసెంట్గా చూసాము. అయితే ఇప్పుడు కొంతమంది అభ్యర్థులు ఉర్దూ మీడియం క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సెలెక్టెడ్ అయ్యారో గ్రూప్ 1 వాళ్ళు డివిజనల్ బెంచ్కు వెళ్ళడం జరిగింది సార్. ఇప్పుడు డివిజనల్ బెంచ్ గ్రూప్ 1 యొక్క భవిష్యత్తు మొత్తం గ్రూప్ 1 భవిష్యత్తు డివిజన్ బెంచ్లో ఉన్నది. అసలు ఏం తీర్పు ఇవ్వబోతుంది? మరి ప్రైమరీ ఏదైతే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి కేసును మరి డివిజనల్ బెంచ్ సేమ్ తీర్పు ఇవ్వబోతుందా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా తీర్పు ఇస్తుందా అన్న దానిపైన ఇప్పుడు నిరుద్యోగులు వెయ్యగలతో చూస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు గ్రూప్ 1 పరిస్థితి ఎట్లా ఉన్నదంటే యావత్తు నిరుద్యోగ యువత మొత్తము ఈ అన్ని నోటిఫికేషన్ ఒక ఎత్తు అయితే గ్రూప్ 1 నోటిఫికేషన్పై ఒక ఎత్తుగా ఉండడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్పెషల్లీ దీనిపైన ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మరి అభ్యర్థులు కొంతమంది ప్రొటెస్ట్ చేశారు. దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్లో కొంతమంది లాఠీ చార్జీలు చేసినా కూడా ఎగ్జామ్స్ కూడా క్యాన్సిల్ చేయలేదు, ఎగ్జామ్స్ నిర్వహించారే తప్ప అభ్యర్థులు గోడు వినిపించలేదు. అయితే ఈ తరుణంలో ఇప్పుడు డివిజనల్ బెంచ్ ఇచ్చేటటువంటి ఏదైతే తీర్పు ఉన్నదో ఆ తీర్పు సంబంధించినటువంటివి ఎదురు చూస్తున్నారు. అటు TGPSC, అటు ప్రభుత్వము, ఇటు నిరుద్యోగులు. ఇప్పుడు ఒక పెద్ద సవాల్గా మారిపోయింది. గ్రూప్ 1 కేసెస్ అనేది ఒక పెద్ద సవాల్గా మారిపోయింది. మరి హైకోర్టు ఏమనేసి సంచలన తీర్పు ఇవ్వబోతుంది? మరి ఈ కేసు ఇంతటితో ఆగుతుందా? మరి సుప్రీంకోర్టు సంబంధించినటువంటి మెట్లు ఎక్కుతారా అన్న దానిపైన ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయింది. కొంతమంది న్యాయ నిపుణులు ఈ కేసు సుప్రీంకోర్టులోనే వెళ్తుంది అనేసి చెప్తున్నారు. సో వేచి చూడాలి సార్, డివిజనల్ బెంచ్ ఇచ్చేటటువంటి తీర్పును గౌరవించాలి కాబట్టి సో చూడాలి. ఇది ఈరోజు సంబంధించినటువంటి update. Urdu medium candidates short list సంబంధించినటువంటి ఎక్స్ షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ ఇక్కడ కేసు వేయడం జరిగింది సార్. అప్పీల్ వెళ్ళారు. అటు TGPSCకి రీసెంట్గా 2 డేస్ బ్యాకే డివిజనల్ బెంచ్కి ఆశ్రయించడం జరిగింది. సో దీని వాదనలు విన్న తర్వాత ఇంకో వీడియో చేస్తాను. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అనేటారు.